జనగామ మున్సిపాలిటీలో పేరుకుపోయిన ఆస్తి పన్ను వసూళ్లకు అధికారులు వినూత్న పద్ధతిని అమలు చేస్తున్నారు. జిల్లా కేంద్రంలోని బతుకమ్మకుంట ఏరియాకు చెందిన ఓ ఇంటి యజమాని ఇంటి పన్ను బకాయి ఇరవై ఏడు వేలు చెల్లించాల్సి ఉంది. వసూలు చేయడానికి శనివారం municipal commissioner Venkateswarlu, manager Ramulu, R O Babu, R A Eliya, ఇతర అధికారులు, మధు సిబ్బంది ఆ ఇంటి ఎదుట సాయంత్రం ఆరు గంటలకు బైఠాయించారు. బకాయి చెల్లించేంత వరకు కదిలేది లేదని తేల్చి చెప్పారు. ఈ అనూహ్య చర్యతో యజమాని ఒక్కసారిగా షాక్ గురయ్యారు. రెండు రోజుల సమయం కావాలని అడిగిన అధికారులు ససేమిరా అన్నారు. చేసేది లేక రెండు గంటల తర్వాత ఎనిమిది వేలు చెల్లించి మిగతా డబ్బులు వారం రోజుల్లోగా కట్టేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. పన్నుల వసూలు కోసం అధికారులు స్వయంగా ఆందోళనకు దిగడం చర్చనీయాంశంగా మారింది.
ఆయన అవకాశం ఉంటే ఇప్పుడు ప- ఇరవై వేలు ఇచ్చి ఇప్పుడు ఇరవై ఏడు వేలు కూడా ఇచ్చినా యాభై రసీదు వేలే అంటాడు ఆయన.
ఎన్నిసార్లు కట్టాను ఫస్ట్ ఒకసారి నువ్వు
అయితే నువ్వు రెండు మూడు సార్లు వచ్చినావు, వస్తే రసీదు ఇంతకుముందు కట్టిన రసీదు లేదని చెప్పేసి అన్న.
ఆ, అంతే అంతే అంతే. ఆ, అంతే. ఆ, ఆ, అదంటే ఇది అంటాడు, ఇది అంటే అది అంటాడు కానీ.
ఏమో మీరు చూడండి, ఏమో మీరు చూడండి అన్నాడు అంతే. చెప్పేది వినండి, ఏమో మీరు చూడండి, ఏమో మీరు చూడండి అని చెప్పేసి అన్నాడు.
ఆ, ఇప్పుడు ఏంది మీరు రాగానే ఏమన్నారు?
అంటే నాకు డాటా చూపించమని చెప్పేసి అన్న.
పైసలు తీసుకున్నా నాకు రసీదు ఇయ్యలే అన్నావు.
అప్పుడు.
ఆ, రసీదు ఇయ్యలే అన్నావు, పైసలు తీసుకుపోయినావు, రసీదు ఇయ్యలే అన్నావు.
రసీదు ఇయ్యలే అంటే ఒకవేళ డేటా దొరికితే వాడు దొంగ కదా. ఇప్పుడు కమిషనర్ వాడిని సస్పెండ్ చేస్తాడు కదా.
రెండు ఒక పైసా కాదు, రెండు పైసలు కాదు, ఆరు వేల ఐదు వందలు.
ఏం ముచ్చట అది?
ఏముంది అది?
మనుషులు లెక్కలేదు.
ఆ, ఆ.